పాలిత ప్రాంతం యానం పరిధి ఫరంపేట ఎస్సీ ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ వారు వెళ్లే రహదారి గత 15 సంవత్సరాలుగా వరదలకు పాడవటంతో ఏ ప్రజాప్రతినిధి పట్టించుకోకపోవడంతో ఫరంపేట ఎస్సీ ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ రైతులు సమస్యను తోటరాజు దృష్టికి తీసుకురావడంతో వెనువెంటనే రోడ్డు నిర్మాణం చేసి ఎస్సీ ఫీల్డ్ రైతు సంఘానికి అండగా నిలిచారు. తాము ఏళ్ల తరబడి ప్రతి నాయకుడికి మొరపెట్టినా ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పిన వెంటనే స్పందించి రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతో పేరంపేట రైతులు, మహిళలు, SC field labour cooperative society సంఘ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. SC field labour cooperative society president Nandiki Bhaskar Srinivas, secretary Undu Prabhudas, vice president Badugu Narayanamurthy, గ్రామ పెద్దలు గడ్డం అప్పారావు, గిడ్డి సత్యనారాయణ, పోతుల శివకృష్ణ, బాబా సాహెబ్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు పోతుల శివకృష్ణ, కర్రి పేర్రాజు, కోటి మున్నా, మహిళలు తొర్లపాటి కుమారి, న్యూ రాజునగర్ మహిళా మండల అధ్యక్షురాలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
తోటరాజు నాయకత్వం, తోటరాజు నాయకత్వం, తోటరాజు నాయకత్వం. జై తోట, జై తోట, జై తోట, జై తోట.
తోటరాజు గారి నాయకత్వం, తోటరాజు గారి నాయకత్వం, తోటరాజు గారి నాయకత్వం, తోటరాజు గారి నాయకత్వం. జై తోట, జై జై తోట, జై తోట, జై జై తోట, జై తోట, జై జై తోట, జై తోట, జై జై తోట. తోటరాజు గారి నాయకత్వం. మరి ఈరోజు మన పరంపేట గ్రామంలో వారు ఎంతో ధైర్యంతో ముందుకొచ్చి రైతుల యొక్క సమస్యను వారు తెలుసుకుని ఈరోజు ఈ వారధి నిర్మించారు. ఇది చాలా లోతులో ఉన్న గొయ్యిని ఈరోజు కప్పెట్టి మరి ఆయన సాహసంతో రైతులు ఆడుకున్నారు ప్రజలు, రైతుల్ని, పరంపేట రైతుల్ని. సార్, మీరు రిబ్బన్ కట్ చేసి కట్ చేసే కార్యక్రమం స్టార్ట్ చేద్దాం సార్. అందరూ తప్పకుండా.
బిక్కు.
Welcome sir. జై తోట, జై తోట, జై తోట, తోటరాజు గారి నాయకత్వం.
జై జై తోట, జై జై తోట, జై జై తోట. జై తోట, జై జై తోట, జై జై.